హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? I hope బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నా. Welcome back to our channel Kavya sweet home. Starting వీడియోలో వాయిస్ విన్నారు కదండి. ఆ మార్నింగ్ మార్నింగ్ పిచ్చుకల సౌండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ సెట్ నాకైతే చాలా ఇష్టం. అందుకోసం అయితే నేను వాయిస్ అయితే కట్ చేయలేదు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4:30కే నిద్ర లేచిన, ఎందుకంటే పొలం దగ్గరికి వెళ్ళాలండి. అందుకోసం పనులు కావాలి కదా. గేట్ బయట సింపుల్గానే వేసుకున్నానండి ముగ్గు. ముగ్గు వేయగానే 2-3 పిట్టలు వస్తాయండి. ఆ ముగ్గును తింటూ ఉంటాయి. వాటికి కూడా ఆహారమే కదండి బియ్యం పిండి. నాకు భలే నచ్చుతుంది అనమాట. నేను చూస్తూనే ఉండిపోతాను వాటిని. ఎక్కువసేపు ఉండవండి, ఒక నిమిషము 1.5 మినిట్ అయితే తింటూ ఉంటాయి. అట్లా భలే అనిపిస్తుంది నాకు. ఫైనల్గా లోపల ముగ్గు అయితే ఇలా వేసుకున్నా, కొంచెం మంచిగా నీట్గా వేసుకున్నా. నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. ఇక లోపల కొంచెం హడావిడిగా అనిపిస్తూ ఉందన్నమాట మనసు అనేది. ఎందుకంటే 9 o'clock వరకే పొలం దగ్గరికి అయితే వెళ్ళాలి. 4:30 నుంచి 5:30 లోపు బయట ఊడవడం, అదంతా కడిగి ముగ్గు వేసుకోవడం నాకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎండ వచ్చింది కదండి, ఇప్పుడు టైం 7:30 అవుతుంది. పాప కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇలా హాట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నాను. ఈరోజు అన్నం వండి టమాటా కర్రీ అయితే చేసిన. ఇప్పటికే నా వంట కూడా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేసిన, ఇంకా సింపుల్గానే చేసిన అనమాట. పని ఎక్కువ ఉన్నప్పుడు అలా సింపుల్ బ్రేక్ఫాస్ట్లు చేస్తానండి నేను. వడలు కానీ, ఇడ్లీ దోశ కానీ, చట్నీలు చేయడం అదంతా టైం ఎక్కువ పడుతుంది. అందుకని చెప్పేసి మామిడికాయ చట్నీతో ఉప్మా అయితే తినేసి వెళ్ళిందనమాట. ఇలా ఒక 5 మినిట్స్ ఎండకు కూర్చొని హాట్ వాటర్ అయితే తాగిన. ఎప్పుడు ఈ టైం అనేది మా వారితో స్పెండ్ చేస్తూ ఉంటానండి. ఇలా హాట్ వాటర్ తాగే టైము అదే గుర్తుకొచ్చిందనమాట నాకైతే. మా వారు ఒక వర్క్ మీద హైదరాబాద్కి అయితే వెళ్ళిండు, 3 డేస్ తర్వాత వచ్చిండు. ఈ వీడియో మీ దగ్గరికి వచ్చేసరికి మా వారు ఇంటికైతే వచ్చేసిండు అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. ఎందుకు చెప్తున్నాను అంటే మన సబ్స్క్రైబర్స్లో మన ఫ్యామిలీ వాళ్ళే కదండి. అక్క అన్నయ్య వెళ్ళినప్పుడు మీరు చెప్పకండి అక్క అని చెప్పి అంటూ ఉంటారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, నా మంచి కోరే వాళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి. ప్రతి ఒక్క కామెంట్ అయితే నేను చదువుతూ ఉంటాను, నా కోసమే చెప్తున్నారు కదా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేసిన, కర్రీ కూడా ఉడికిపోయింది కదా. పాపని కాలేజీకి పంపించకముందే వంట అయిపోయిందండి. ఇంకా నేనైతే పూజ చేసుకోవాలి. ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకున్నా. ఆ తర్వాత ఇక బాక్సెస్ పెట్టేసుకున్నాను. అన్నం కూడా తింటూ ఉన్నానండి. ఇంత పొద్దు పొద్దున అస్సలు పోవట్లేదన్నమాట. ఈరోజైతే చలి ఎక్కువనే ఉంది. నేను ఇంట్లో ఉంటే ఈ టైంకి అయితే తినలేను కదండి. అది కూడా బ్రేక్ఫాస్ట్ కాకుండా అన్నం తినడం కష్టమే మార్నింగ్ మార్నింగ్. ఇంకా మా పాపకైతే అసలు గ్రేట్ అండి, అంత 6 o'clockకే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటుంది.
ఆమె కూడా నోట్లో కుక్కుకుంటూ ఉంటుంది అనమాట. అంత మార్నింగ్ తినలేకపోతుంది అనమాట. బస్ ఏమో 7 కల్లా వస్తుంది. ఆమెను చూస్తే అలా అనిపిస్తూ ఉంటుంది, ఏదో అలా కంటిన్యూ చేస్తుంది, ఇంకా తప్పదు కదా. ఇక ఇక్కడ వచ్చేసి నేను రైస్ పెట్టేసుకొని ఆ ప్లేట్లోదే తినేసి ఇంకా వెళ్ళిన అన్నమాట. అన్నీ సర్దుకుంటూ ఉన్నాను. నైటే అక్కడ వేసుకునే ప్యాంటు షర్ట్ ఉంటుంది కదా, అవి అయితే ఉతికి పెట్టేసుకున్నాను. వాటిని ఫోల్డ్ చేసుకొని బ్యాగ్లో పెట్టేసుకోవాలి. బాక్సెస్ కూడా పెట్టేసుకున్నా. నేను ఈ లాంగ్ వీడియో అప్లోడ్ చేసేసరికి కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పెట్టినా కదండి, అవి అప్లోడ్ చేసేసిన ఎప్పటికప్పుడే. ఆ వీడియోలో కామెంట్స్ అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అక్క మీరు గ్రేట్, చాలా బాగా వర్క్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ అని చెప్పేసి ఎంతో మంచి మంచి కామెంట్స్ అండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది మీ కామెంట్స్ చూస్తూ ఉంటే. కాకపోతే నా పనిలో ఒక రోజంతా చేసే పనిలో మీకు 10 మినిట్సే షేర్ చేస్తూ ఉంటా. ఈ 10 మినిట్స్కే మీరు ఇంత మంచి కామెంట్స్ ఇస్తూ ఉంటే నేను చేసే ప్రతి వర్క్ మీకు చూపించినట్లయితే ఇంకా ఎంత బాగా నన్ను మెచ్చుకుంటారో అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను ఈరోజు పొలం దగ్గరికి వెళ్ళినా అండి, వెళితే వీడియో తీసుకుంటూ కూర్చోలేను కదండి. ఏదో ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ వీడియో తీసి ఆ ఫోన్ బ్యాగ్లో పెట్టేసుకొని మళ్ళీ నా పని నేను చేసుకుంటూ ఉంటాను. అక్కడ వీడియో తీసే వాళ్ళు ఎక్కువ ఉండరనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియో తీసుకుంటూ ఉండలేను. మళ్ళీ ఇంకొక మాట అండి మీతోటి, నేను వీడియో కోసం చేయట్లేదు కదా, నేను చేసే పని వీడియో తీస్తున్నాను. అందుకే వీడియోలు తీసుకుంటూ కూర్చుంటే నా పని అక్కడే ఆగిపోతుంది. ఎంత టైం అస్సలు దొరకదనమాట ఇంకా పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత. అందుకని చెప్పేసి ఏదో నేను చేసిన పని మీతో షేర్ చేసుకోవాలి, నా ఫ్యామిలీ వాళ్ళే కదా మీరు, నా లైఫ్ స్టైల్ బాగా నచ్చుతుంది కదా మీకు అని చెప్పేసి నేను వీడియో షూట్ చేస్తున్నాను తప్ప వ్యూస్ కోసం వీడియోల కోసం నేను పని చేయట్లేదండి. మీకు ఈ విషయం అర్థమయ్యే ఉంటుంది. ఇక పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత రేపు ఎల్లుండి నాటు వేసినప్పుడు కూడా ఏదో ఒక 10 మినిట్స్ ఎవరినైనా తీయమని చెప్పి తీపిస్తూ ఉంటాను నేను వేసినప్పుడు. ఇంకా నేను చేసే పని చేసినప్పుడు వాళ్ళని ఊరికే డిస్టర్బ్ చేయలేను కదండి. అసలే బురద పని, ఫోన్ అందులో పడ్డదంటే ఇంకా ఏం లేదు. ఆ ఫోన్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, వాటర్ ఉంటాయి కదా అంతా. అందుకని చెప్పేసి జాగ్రత్తగా ఆ 10 మినిట్స్ అలా తీసి ఇక నేను ఫోన్ అయితే బ్యాగ్లో పెట్టుకుంటాను.
అయితే స్కూటీ ఇక్కడ పెట్టేసుకున్నా అనమాట. నీడు ఉంటుంది కదా స్కూటీకి. ఇంకా కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మన పొలం ఉంటుంది. ఎంత అంటే కొంచెమేనండి. ఇగో ఇక ఈ మడి కనబడుతుంది కదా, ఈ మడి తర్వాత మనదే అనమాట. అక్కడ చెట్లు ఏమీ లేవు, మళ్ళీ స్కూటీ ఎండకుంటుంది అని చెప్పేసి ఇక్కడ పెట్టేసుకున్నా.
అదిగో ఆ నారైతే వీకాలి అదంతా. ఇద్దరైతే వచ్చిర్రు. ఇక పొలంలోకి అయితే దిగుతూ ఉన్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మూడు మళ్ళకు సరిపోవాలన్నమాట. ఇదిగో ఇది, ఇగో ఇదిగో ఈ మడి మూడు మళ్ళకైతే ఇగో ఈ నార అనేది పీకాలి. ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ నారంతా వీకినాక మంచి పొలం. నారు వీకుతాను ఈరోజు, రేపైతే నాటేయాలి. నారు మంచిగా వస్తుంది కదా శోభ?
సూపర్గా వస్తుంది. రెండు చేతులు వేసి మంచిగా వీకుతాను.
జున్ను వచ్చినట్టు వస్తుంది నారు. మంచి పొలానికి అంతటికి సరిపోవాలనుకుంటాను. మరి ఎట్లుంటుందో పంట కూడా సూపర్ ఉంది కదా, మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నారు వీకుతా అంటే.
మంచిగున్నది నారైతే. మంచిగున్నది.
ఇక పంట కూడా మంచిగా రావాలి, మీరు కూడా కోరుకోర్రి. ఓకేనా ఫ్రెండ్స్.
పిండి అనేది ఒకరోజు ముందే ఇలా చల్లుకున్నాం అనుకోండి, నాటుకు ముందు రోజే నెక్స్ట్ డే ట్రాక్టర్తో దున్నిస్తాము. ఇంకా ఎడ్లతో గొర్రు కొట్టాలి. ఇంకా మనుషులం కూడా నాటు వేయడానికి తొక్కుతూ ఉంటాం కదండి పొలంలో.
డిఏపా మామయ్య అది ఓన్లీ డిఏపా?
అలా అయితే ఈ పిండి అనేది అడుగు పట్టి మనం నాటు వేసిన తర్వాత వేరుకు మెల్లమెల్లగా బలం అనేది ఇస్తూ ఉంటుంది. అందుకోసం ఆ నార అనేది పిలకలు పెడుతూ ఉంటుంది అన్నమాట.
మిమ్మల్నే శోభ, మిమ్మల్ని అంటాడు మామయ్య.
ఏడు
కొద్దిగా గట్టిగా వస్తుంది మామయ్య ఈ బెడ్డు.
అదే ఈయన ఉంటాం కొంచెం. ఉంటాయి ఏంది మళ్ళీ తెల్లారు లేచి నా ఈ ఆరన్న వీస్తాం, లేకపోతే ఇంటికి వచ్చి నారన్న ఇస్తాం.
ఇంకా నారైతే పీకడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో మొత్తం పీకడం అయితే అయిపోయింది నారు. ఇప్పుడు టైం వచ్చేసి 4:50 అవుతుంది. అదిగో వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా ఇంటికైతే వెళ్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, రేపైతే నాటు. ఇంకా రేపు మార్నింగ్ 9 o'clock వరకే రావాలి. అమ్మా. అమ్మయ్యా, అదిగో అదిగో మన పొలము.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? ఇక ఇంటికైతే వచ్చేసిన, డిన్నర్ చేసేసినాం. ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నా. గిన్నెలు కూడా కొన్ని మిషన్లో వేసేసి తొమేటివి కూడా తోముకొని పెట్టేసుకున్నా. ఎందుకంటే రేపు వంటలు ఎక్కువ చేయాలి, పొలం దగ్గరికి వెళ్ళాలి కదా. 4కే లేవాలి అలారం పెట్టుకొని.
గోరువెచ్చగా చేసి పాలైతే తోడు పెట్టేసిన.
పాప నేను
ఇద్దరం పడుకునేటప్పుడు పాలు తాగుతామండి, ఇదొక అలవాటు. కాకపోతే అందులో షుగర్ వేయకుండా తాగుతాం. నైట్ షుగర్ వేసుకొని తాగడం అంత మంచిది కాదు.
నిద్ర ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ఇంతవరకు చూసిరంటే ఏదో ఒక టాపిక్ నచ్చే ఉంటుంది.
కూడా మంచిగా వస్తుంది.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ అనేది చాలా వాల్యుబుల్ నాకు. కొత్తగా చూసేవాళ్ళు Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye friends.